Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చి వంట చేయడం అనమాట. ఆ వంట ఎందుకు ఏమైనా తెలుసుకుందాం.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
హలో ఫ్రెండ్స్, వంట ప్రోగ్రామ్ అని చెప్పాను కదా, వంట కావాల్సిన సామాన్ అన్నీ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాం. ఈ వంట ఎందుకు చేస్తున్నాము ఏమంటే రంజాన్ నెలలో కాబట్టి ఇఫ్తియార్ దావత్ అనమాట, అంతే. దానికోసమే వంట చేస్తున్నా. ఎలా చేయాలి ఏమనేది అందరికీ తెలిసిన విషయమే. వంట చేయని వాళ్ళంటూ ఎవరూ లేరు, తిన్న వాళ్ళంటూ ఎవరూ లేరు, అందరికీ తెలిసిన విషయమే. కానీ నేనైతే మన వ్లాగ్లో చేసేది మాత్రం పెడదామనే ఉద్దేశంతో మీకైతే చూపిస్తున్నాను అనమాట. నేను పడ్డ కష్టాలు చూపిస్తున్నా. ఒకరోజు పడిన దానికే నాకు ఇలా ఉందంటే, నెలల తరబడి సంవత్సరం అంటే ప్రతిరోజు 24/7 అంటే ప్రతిరోజు వంట చేసే ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఏమనేది మనం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేస్తున్నా. చాలామందికి తెలియదు కాబట్టి తెలుసుకోండి. ఒకరోజు మీరు చేస్తే దాంట్లో ఉండే కష్టం విలువ తెలుస్తుంది. ఇప్పుడు నేనైతే కొంచెం బగారా రైస్ చేస్తున్నాను అనమాట. ఎలా చేయాలో ఏమనేది మొదటిగా ఆయిల్ అయితే వేసేసా. ఆయిల్ వేసిన తర్వాత ఒక కొన్ని పచ్చిమిరపకాయలు, తగినన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసేసా. ఆ మిరపకాయలు అయిపోయిన తర్వాత తగినన్ని ఎర్రగడ్డలు కూడా వేసేసా. అన్నీ ఇవన్నీ తగినన్ని తగినన్ని ఎందుకు చెప్తున్నాను తెలిసిన అంటే ఎన్ని కిలోలు ఎలా ఏమనేది నాకే తెలియదు కాబట్టి మీకు కూడా తగినన్ని వేసుకోండి అనే చెప్తున్నా. బాగా ఇలాగ వేగిన తర్వాత ఎర్రగడ్డ బాగా అయిపోయిన తర్వాత దాని తర్వాత కొంచెం టమాటో కూడా వేసేసా, తగినంత టమాటో. తర్వాత టమాటాల తర్వాత ఇంకేం వేస్తాము, నెక్స్ట్ ఏం వేస్తాం అనేది చూసిన తర్వాత మీరే చెప్పండి ఏం వేస్తాను. తగినంత ఉప్పు. ఎందుకంటే మెయిన్ వంట చేసేటప్పుడు ఉప్పు అనేది తక్కువ కానీ ఎక్కువ కానీ ఉండిందనుకో ఆ టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ఖచ్చితంగా అలా ఉప్పు మాత్రం కరెక్ట్గా ఉండాల. కారము కొంచెం ఎక్కువ తక్కువైనా ఇబ్బంది ఉండదు, మిగతాటివి ఏమన్నా ఎక్కువ తక్కువైనా కొంచెం ఇబ్బంది ఉండదు మసాలాలు. ఉప్పు మాత్రము ఖచ్చితంగా కరెక్ట్గా ఉండాల. ఇది ఉప్పు స్టోరీ. తర్వాత పక్కన పెడితే ఈ మసాలా అంతా క్లీన్గా ఇలాగా వేగిన తర్వాత ఏం చేస్తామంటే మనం ఎన్నైతే బియ్యం తీసుకుంటామో దానికి తగినన్ని ఆ బియ్యము, ఏది పాత బియ్యమో కొత్త బియ్యమో ఆ బియ్యమును బట్టి 1కి 2 2కు 3 అనేది మీరు చూసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఏం చేస్తామో ఆడ పెట్టేస్తే ఫుల్గా బాయిల్ అయిపోతాయి. బాయిల్ అయిపోయిన తర్వాత ఇలా పొంగులు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే మనం కడిగి పెట్టుకుంటాం కదా బియ్యం, ఆ బియ్యం అయితే దాంట్లో వేసేస్తాము. బియ్యం వేసిన తర్వాత ఎలా ఉడికి దానికి ఎలా స్టీమ్ పడుతుంది ఏమనేది అంతా చూసుకున్న తర్వాత దించేసి పక్కన పెట్టేసేయాల. కానీ ఇప్పుడు ఇంకా బియ్యమే వేస్తాను కదా, ఎప్పుడు దించి పెడతావరా నువ్వు అనుకోవచ్చు. కాబట్టి క్లీన్గా బియ్యం అన్ని వేసిన తర్వాత ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత ఎలా కలబెట్టుకోవాలి ఏమనేది కూడా నేను చూపిస్తా. అంటే చాలామందికి తెలియదు అనమాట వంట ఎలా చేయాలా ఏమనేది. నాలాంటి వాళ్ళని చూసి మీరు నేర్చుకుంటే తెలుస్తుంది. కొందరైతే తినేదానికే ఉంటారు కానీ చేసేదానికి అసలు పనికిరారు. బియ్యం అంతా వేసేసిన తర్వాత అలా 2 సార్లు అలా కలబెట్టుకొని అలా క్లోజ్ చేసేసేయాలన్నమాట. మూత వేసేసిన తర్వాత చూడండి ఇప్పుడు బాగా బియ్యము ఉడుకుతున్నాయి అనమాట. ఈ ఉడకడంలో కూడా ఎక్కువ వాటర్ ఉన్నా తక్కువ వాటర్ ఉన్నా కూడా ఏమవుతుంది అన్నం అనేది చెడిపోతుంది. ఖచ్చితంగా మీరైతే నాలాగా టవల్ ఒకటి అయితే పెట్టుకోండి, ఎందుకంటే చేయికి చేయికి చేసే పని కదా. చెమట పాడు కారిందనుకో అన్నంలే కారకన్నా ఉండే కాలం ఉద్దేశంతో టవల్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి తుడుచుకునే దానికోసం, మీరు కష్టాన్ని చిందిస్తున్నారు కాబట్టి. సరే, అది పక్కన పెడితే అయిపోయిందప్ప, రైస్ ఖతం ఓగయ్యా, పక్కన పెట్టేసినాం. తర్వాత మళ్ళా పొయ్యి అంటిస్తున్నాం. ఇంకా దేనికి అంటిస్తున్నారా పొయ్యి అంటే ఇంకా కర్రీకి కావాలి కదా. రైస్ చేసిన తర్వాత కర్రీ ఏదో ఒకటి ఉండాలి కదా. ఆ కర్రీ కోసం అయితే ఇంకొక అండా పెట్టుకోవడం జరిగింది. ఈ కర్రీ ఎలా చేయాలా ఏమనేది అయితే స్టార్ట్ ఆయిల్తో స్టార్ట్ చేసినాం. తర్వాత ఏం చేస్తాం, మళ్ళా సేమ్ తగినంత పచ్చిమిరపకాయలు, మళ్ళా సేమ్ అంతే, ఆయిల్ మళ్ళీ తక్కువగా ఉంది కాబట్టి రెండోసారి వేయడం జరిగింది. చూడండి, పచ్చిమిరపకాయలు అయితే వేసేసా. వేసిన తర్వాత ఖచ్చితంగా మూత అనేది పెట్టుకోండి, లేదనుకో ఆ పచ్చిమిరపకాయలు పగిలి మీ మూతి పగిలిపోతుంది, మంట ఎత్తుకుంటుంది మళ్ళా. నేనైతే ఆ పని చేసిన కాబట్టి తగినంత ఎర్రగడ్డ, మళ్ళా సేమ్ టమాటో. ఏంద్రే అన్నానికి కర్రీకి ఒకటేలాగా వేస్తున్నారు అనుకుంటారు. అన్నం చేసినా కర్రీ చేసినా ఏం చేసినా అవైతే మోస్టెడ్ ఇంపార్టెంటే. ఏంటివి అవి? ఇదైతే ఎర్రగడ్డ పేస్ట్ అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎర్రగడ్డ పేస్ట్ అంతా మిక్స్ అనుకోండి, అలా అనుకోవద్దండి, ఇది ఎర్రగడ్డ పేస్టే. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తామన్నమాట. ఎందుకంటే టేస్ట్ బాగుండాలనే ఉద్దేశంతో దాన్ని బాగా వేగించుకోవాలన్నమాట. ఎందుకంటే తినేదానికి చేసేదేముంది, ఎవరైనా చేస్తారు, తినే వాళ్ళే కదా పేర్లు పెట్టేది. కాబట్టి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ పేస్ట్ అంతా వేసిన తర్వాత బాగా బాగా ఏమంటారు బ్రౌన్ కలర్లో వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోండి. కింద మాత్రం గ్యాస్ ఖచ్చితంగా అంటించండి. ఏమన్నా మర్చిపోయారు అప్పుడప్పుడు, ఏమన్నా గ్యాస్ అంటించుకుని పైన అన్నీ వేసేసి కలబెడుతున్నారనుకో అది ఆడే ఉంటుంది అంతే. అది బ్రౌన్ కలర్ కాదు, అది వైట్ కలర్లోనే ఉంటుంది. ఇది మాత్రం మర్చిపోవద్దండి. దీని తర్వాత వచ్చి అదేదో వేసిన ఏమనుకుంటున్నారు, అదే అలా ఇది దాన్ని ఏమంటారు, లవంగాల పేస్ట్ అనమాట. ఓకే, తర్వాత కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేయాలన్నమాట. ఎందుకంటే స్మెల్ కోసము టేస్ట్ కోసము రెండు రకాలుగా ఉపయోగపడతాయి ఇవి, పుదీనా అల్లం అనేది. చూడండి, నేను చెప్పాను కదా బ్రౌన్ కలర్ బాగా పేస్ట్ చేసుకోవాలని. ఈ పేస్ట్ చేసుకున్న తర్వాత ఎంత అయిపోయిన తర్వాత లాస్ట్లో చికెనే. ఈ చికెన్ వేసుకున్నామనుకో బాగా కలబెట్టేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడకబెట్టేసామంటే చికెన్ కర్రీ అయిపోతుంది. కానీ ఈ చికెన్ కర్రీలోకి ఇంకొకటి వేసింలా, మీరు చూసిండ్లా అంతే వీడియోలో, తగినంత ఉప్పు కూడా వేసా. ఉప్పు గురించి అంత స్టోరీ చెప్పిన తర్వాత ఉప్పు వేయకుండా ఉంటానా అంటే మీకు కనపడిందో లేదనే ఉద్దేశం మళ్ళీ గుర్తు చేస్తాను, సరేనా. చికెన్ అయితే ఇట్లా బాయిల్ చేసుకున్న తర్వాత చూడండి, మా వాడు కూడా కొంచెం ప్రయత్నం చేస్తాడు అనమాట. ఇంట్లో కొంచెం పౌడర్లు వేసి చికెన్ మసాలా అంట అదంట ఇదంట చేసిన తర్వాత నేనైతే చూడండి తిప్పేసా. తిప్పేసిన తర్వాత ఇంకా బాయిల్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇంకా రెడీ అయిపోయినట్లే కదా చికెన్ కూడా. ఇంకా టేస్ట్ ఎలా ఉంది ఏమనేది అయితే మనం చూడలేం కాబట్టి, నేను రోజా ఉన్నాం కాబట్టి దాన్ని ఉప్పు కారం ఎలా ఉంది ఏమనేది చూడలేం. ఇంకా డైరెక్ట్ 6:30 తర్వాతనే చూడడం ఎట్లుంటుంది ఏమనేది. సరే, ఇదంతా చికెన్ కూడా రెడీ అయిపోయింది. చికెన్ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా చేసిన దాన్ని కొంచెం ప్యాకింగ్ చేసేద్దామనే ఉద్దేశంతో ప్యాకింగ్ కూడా చేసేస్తాము. ఈ ప్యాకింగ్ చేసేసి దావత్ అనమాట. ఇంక తెలిసి చెప్పాను కదా, ప్యాకింగ్ చేసిన తర్వాత ఎవరెవరికి వాళ్ళకు డిస్ట్రిబ్యూషన్ చేసేసినామనుకో వాటికి ఈ ఇఫ్తార్ విందు పని అయితే అయిపోతుంది అనమాట. అంతే కదా, ఇఫ్తార్ విందు అంటే అంతే. చూడండి, కొంచెంసేపు ఆ పొయ్యి కాడ ఉండిన దానికి మొగం అయితే మాడిపోయింది. అంటే మనం ముందే కలర్ ఎక్కువ అనుకో, అది పక్కన పెట్టండి. ఇప్పుడు చెప్తాను, ఈరోజు వంట చేసే దానికోసం అయ్యి అలా అయిపోయింది అంటున్నా. సరే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నెన్నో మీకు చూడాలి కదా.